శ్రీ మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ ఎంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. నేను 1000 శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి అనే అద్భుతమైన జానపద కథని చెప్తున్నాను. మీరందరూ చాలా చక్కగా వింటున్నారు. అందులో భాగంగా ఇప్పుడు 19వ భాగం. గత ఎపిసోడ్లో మన విజయకుమారికి దర్శనగర అధిపతి ఆ రాజు విక్రమసేన మహారాజు ఈ బైరాగి వాళ్ళ రాజ్యంలో ఎలాంటి అకృత్యాలు చేశారో ఆ కథ అంతా వాళ్ళ చెల్లి పెళ్లి కుదరడము, ఆ పెళ్లి సమయం వచ్చేటప్పటికి ఆ పెళ్లి కూతురు కనిపించకపోవడం అంతవరకు తెలుసుకున్నాం. అయితే ఎప్పుడైతే ఈ చెలికత్తెలందరూ వచ్చి ఇతనికి చెప్పారో, ఏం చేయాలో మిత్రమా నాకు అర్థం కాలేదు, చెలికత్తెలు వచ్చి మాకు అసలు ఏం మంత్రముగ్ధులు అయిపోయాము, బైరాగి ఏది మాకు ఏంటి మాయ చేశాడో, మంత్రం వేశాడో, ఏ విభూతి జల్లాడో మాకు తెలీదు, మేము మళ్ళీ మాకు తెలివి వచ్చేటప్పటికి అక్కడ అంబాలిక కనిపించలేదు, చుట్టుపక్కల అక్కడ మా మేనా ఉన్నది, మేమందరం ఎక్కడున్నామా అసలు మాకు ఇలాగ కాళికాలయానికి బయలుదేరుతున్నాం కానీ వివాహం కానీ పెళ్లి వేడుకలు అసలు ఏవీ గుర్తులేదు మహాప్రభు, జరిగింది జరిగినట్టు మీకు చెప్పామని పాపం ఆ చెలికత్తంతా చెప్తుందన్నమాట. ఇంకా తను అలా బాధపడుతూ ఏం చేయాలి, ఈ బైరాగి ఎవడు, వీడిని ఎలా పట్టుకోవాలి, ఎక్కడుంటాడు అని అలాగ అంతమంది ఎందుకు ఈలో పిచ్చి పట్టిందా ఏమో అని నాకు అనుకున్నారు చాలామంది. కానీ మిత్రమా, ఆ క్షణంలో ఏం చేయాలో నాకు అసలు అర్థం కాలేదు. వెంటనే నా గుర్రాన్నేమో గుర్రం ఏమో పట్టుకుని ఎవ్వరికి చెప్పకుండా నేను కుయ్యమనకుండా బయలుదేరిపోయాను. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు నాకు ఆ ధైర్యము. ఆ విధంగా గుర్రం ఎక్కి బయలుదేరి ఎంత దూరం వెళ్ళానో నాకే తెలియదు. ఎక్కడైనా బైరాగి కనిపిస్తాడా? అడవులు, కొండలు, కోనలు, పల్లెలు, పట్టణాలు అన్నీ తిరిగి తిరిగి ఆకలి దప్పులు కూడా మర్చిపోయి ఎన్ని యోజనాలు అంటే ఎన్ని కిలోమీటర్లు నేను ప్రయాణం చేశానో నాకే తెలియదు. విజయకుమార, ఇన్ని వివరాలు ఎందుకు చెప్పు, బాలమహర్షి పేరుతో తన బైరాగి ప్రశ్నకు జవాబు తెలుసుకోవడం కోసం నువ్వు ఎన్నెన్ని కష్టాలు పడ్డావు, ఎన్ని యోజన ప్రయాణం చేశావో, ఎండనక వాననక నిద్రనక ఆహారం లేక అలాగా తిరిగావు. నేను కూడా నా చెల్లి కోసం అలాగ 300 రోజులు తిరిగాను నా చెల్లి కోసం. ఎక్కడ ఉంటుందని వెతుకుతాను, ఎక్కడైనా కనిపిస్తున్నానా? అడవులు, కొండలు, ఎక్కడెక్కడ పగలేమో పగలంతా ప్రయాణం చేయడము, రాత్రేమో ఎక్కడెక్కడ బస చేయడము, నాకు అసలు పిచ్చెక్కిందో ఏం చేసిందో నాకు అసలు తిన్నానని లేదు. అంత మరీ ఇంకా కళ్ళు నీరసపడిపోయి పడిపోతున్న స్థితిలో ఏదైనా ఒక పండో కాయో నీళ్ళో ఏవో తాగి బతికేవాడిని. అలాగా నేను ఇక్కడ తిరుగుతుంటే నగర పాలకునే ఉండి సమస్త సైనిక బలాలు కూడా ఉండి ఎంత శౌర్య పరాక్రమాలు ఉండి ఒక క్షుద్ర బైరాగి చేత నా ఆ మోసపడి నా ముద్దుల చెల్లిని పోగొట్టుకున్నాను అన్న అవమానం నన్ను అలా దహించి వేస్తుంది. ఎలాగైనా సరే నా చెల్లి సమాచారం తెలుసుకోగలిగితే కానీ నేను మళ్ళీ రాజ్యానికి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను అని అంతవరకు చెప్పి విక్రమదేవుడు అంటాడు, అయ్యో చాలా టైం అయిపోయింది మిత్రమా, ఏదైనా పలహారం తీసుకో అని అంటే, లేదు లేదు చెప్పండి మహారాజా అంటేను, లేదు లేదు నువ్వు కూడా అలా వింటున్నావు అని వెంటనే కొంచెం పలహారాలు ఆ పాలు పళ్ళు ఏమైనా ఇస్తాడు. ఇవ్వగానే అరటి గడపండి ఏమైందో చెప్పండి పర్వాలేదంటే అప్పుడు మళ్ళీ చెప్తాడన్నమాట. ఆ ప్రకారంగా ఎన్ని రోజులు ప్రయాణం, ఒక రోజు అలా ప్రయాణం చేస్తూ అశ్వం మీద ఒక పెద్ద కికార అరణ్యము అంటే మన కాకులు దూరం కారడవి, చీమలు దూరం చిట్టడవి అంటాం కదా, అలాంటి పెద్ద అడవిలోని ఒక బ్రహ్మాండమైన పెద్ద మర్రి చెట్టు కనిపించింది. ఆ వృక్షం యొక్క ఇవి మొదలు ఒక అరయోజనం కైవారం కలిగి ఉంటుంది. అంటే మొదలు ఒక మనకి చెప్పాలంటే ఒక పెద్ద నగరం అంత ఉంటుందన్నమాట ఉన్నది. అంటే ఆ మొదలే అంతుంటే దాని శాఖలు ఊడలు ఒక 5 యోజనాలు విస్తీర్ణంగా వ్యాపించి ఉన్నాయి. నాకు చాలా ఆశ్చర్యమైంది. నేనే కాదు మరి ఎవ్వరు కూడా ఇటు ఈ ప్రపంచంలో అలాంటి వృక్షాన్ని చూసి ఉండరు. నాకు చూసిన కొద్దీ చాలా వింత కలిగిస్తూ ఆ వృక్షం దగ్గరికి వెళ్ళాను, కొంచెం దగ్గరగా వెళ్ళాను. గుర్రం దిగి చెట్టు మొదలు ఒకసారి చుట్టి వద్దాం చుట్టూరు ప్రదక్షిణగా బయలుదేరాను. అంటే మనకి ఏదైనా ఆశ్చర్యంగా ఉన్నప్పుడు మన చుట్టూరు మొదలు అటు ఇటు అన్నీ చూస్తాం కదా, అలాగే ఈ విక్రమదేవుడు కూడా అలా అన్నీ చూస్తున్నాడు అనమాట. అలా వెళ్తూ వెళ్తుంటే ఆ వెనక భాగంలో పెద్ద తొర్ర కనిపించింది. అదే రంధ్రం కాదు, చిన్నది కాదు, ఒక పెద్ద ఆజానుబాహుడు. అంటే అతను చెప్తున్నాడు కదా విక్రమకుమారుడు, నాలా అంటే ఆజానుబాహుడు గుర్రం ఎక్కి అవలీలగా ఆ త్వరలోనేమో గుర్రంతో పాటు ప్రవేశించవచ్చు. అంత పెద్ద ఆ చెట్టుకు లోపల తొర్రున్నది. అది చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసి తొర్రను చూసిన ఆశ్చర్యం మరీ ఎక్కువైంది. అంటే లోపలికి వెళ్ళాలి అని బుద్ధి పుట్టింది నాకు. కానీ కొంచెం భయం కూడా అయిపోయింది. లోపల ఏంటా ఉన్నదా అని ఒక పక్క కుతూహలం, భయం కూడా ఉన్నాయి. సరేలే ఏదైతే అందని తొర్రకు కొంచెం దగ్గరగా వెళ్ళి లోపలికి తొంగి చూశాను. వెంటనే నా గుండె ఆగిపోయేటంత ప్రమాదం జరిగింది. ఒక్క భయంకరమైన పెద్ద విష సర్పము దానికి ఆ తొర్రలోని సగం భాగం ఆక్రమించుకుని తన పడగను విప్పి నా మీద ఇలా బుసలు కొట్టి బుసలు కొట్టి కొడుతోంది. నేను వెనక్కి తగ్గినా అది తగ్గక అంతవరకు త్వరలో చుట్టలు చుట్టలుగా కొట్టుకున్నది. పెద్దగా మొత్తం అంతా ఇప్పేసింది. పైకి లేపి తోకపై నిల్చుని నన్ను మింగబోయినట్లు నాలుకలు చూచి నిప్పులు రాలేటట్లు బుసలు కొడుతోంది. అయ్య బాబోయ్, ఆ తొర్ర కన్నా ఆ పామును చూస్తే నాకు చాలా భయం వేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ కాలసర్పం నన్ను మింగివేసి విడిచిపెట్టదని నిశ్చయించుకుని శరణంటే అప్పుడు ఆలోచించాను, ఎలాంటి వాళ్ళైనా శరణంటే కొంచెం ఇది అవుతుంది కదా, కనికరం కలుగుతాయి కదా అని రెండు చేతులు నమస్కరించి, స్వామి సుబ్రహ్మణ్యేశ్వర, ఇది నీ నిలయమని తెలియక లోపల ప్రవేశించి చూడాలని కొంచెం ఆతృతగా వస్తున్నాను, అంతేగాని నేను చేసిన అపరాధం ఇందులో ఏమి లేదు, నా వల్ల ఏమైనా పొరపాటు ఉంటే క్షమించు సుబ్రహ్మణ్య స్వామి అని వేడుకున్నాను. నేను వేడుకున్నదే అయింది. అప్పుడు ఆ నాగేంద్రుడు కొంచెం శాంతించి మనకు తెలిసే మనుషు భాషలో, రాజేంద్ర, ఇది ఒక బైరాగి నివాసం, ఇందు ప్రవేశించడం నీ వల్ల కాదు కదా, ఎవరి వల్ల కాని పని అంది. బైరాగి మాట చెవుల్లో పడేటప్పటికి నాలో రక్తం ఉడికిపోయింది. బైరాగి నివాసమా? అయితే నేను తప్పకుండా లోపల ప్రవేశిస్తాను, నా ప్రాణానైనా బలిస్తాను, కానీ భయపడను అంటే అన్నాడన్నమాట. అని చాలా ఉద్రేకంతో అంటే, అవివేకుడా, ప్రాణాలు బలి ఇచ్చి తర్వాత నువ్వు చేయవలసిన ఘనకార్యం ఏమిటి అని అన్నాడు సర్పరాజు. ఏమైనా సరే నేను లోపలికి వెళ్ళి తీరాలి అని విక్రమసేనుడు అన్నాడన్నమాట. లోపలికి వెళ్ళే అర్హత నీకేముంది? అర్హత ఏం అర్హత కావాలి? బైరాగికి ఆయు ప్రమాణం ఎంత నువ్వు చెప్పగలవా? చెప్పగలిగితే లోపల ప్రవేశించు అని ఆ సర్పం అందుట. నాకు తెలీదు. తెలియకపోతే తెలుసుకుండ్రా. ఎవరిని అడిగి తెలుసుకోవాలి? మీ అమ్మని అడుగు. మా అమ్మనా? అవును అని మాత్రం చెప్పేసి ఆ సర్పరాజు త్వర లోపలికి వెళ్ళిపోయింది. నాకేమో మతిపోయినట్లయింది. మా అమ్మ చనిపోయి అప్పుడే ఇప్పుడు ఎన్నేళ్ళు అయిపోయింది కదా, ఆమె ఇప్పుడు ఏ లోకంలో ఉందో ఆ విషయం ఈ సర్పరాజుకు మాత్రం తెలియదా? అప్పుడు ఆహా, సర్పరాజు మాటల్లో ఏదో నిగూఢమైన భావం ఇమిడి ఉన్నది అనుకుని సరే దీర్ఘంగా ఆలోచించి అసలు నాకేం బోధపడలేదు, ఇది బైరాగ నివాసం తెలిసి ఉండి కూడా లోపలికి ప్రవేశించకుండా ఎలా ఉంటానా, మోసగాడు నా సోదరుని అక్కడే చెరపెట్టి ఉంటాడని నేను నిశ్చయించుకున్నాను, ప్రాణాలకు తెగించి లోపలికి ప్రవేశిస్తానా? అప్పుడు చావు ఖాయం. నాగేంద్రుడు చెప్పినట్టు చచ్చి సాధించేది ఎలాగా? అందువల్ల ఆ ప్రశ్నకు జవాబు తెలుసుకోవాలి. ఆ బైరాగి ఆయుః ప్రమాణం ఎంతో ఎలా తెలుస్తుంది? ఏ అమ్మ అని అడగాలి? నాకు సొంత అమ్మలేదు కాబట్టి ఆహా, ఆ జగజ్జనని లోకమాత, ఆ అమ్మనే, ఆ పరమేశ్వరుని కాళికాదేవిని అడిగి తెలుసుకోవాలనుకుని ఇదే ఇందులోని నిగూఢ భావమే ఉంటుందని తెలిసి ఆ తర్వాత జగజ్జనని నాకెలా కనిపిస్తుంది, ఎక్కడుంటుంది అన్న ఆలోచనతోనే పాపం పరిపరి లోపలికి వెళ్ళాలన్నది, ఎలాగైనా తెలుసుకోవాలి బైరాగి మాటగలనే. అయితే ఈ ప్రశ్నకు జవాబు ఎలాగా, జగజ్జనని ఎక్కడుంటుంది అని ఇలాగా నా బుర్ర పరి పరి విధాలు అలాగా ఆలోచిస్తున్నాను. సరే ఎలాగైతే అలాగే ప్రయత్నం కారణమని వెంటనే గుర్రం ఎక్కి తిరిగి బయలుదేరాను. ఎక్కడికి పోవాలా, ఏం చేయాలా అన్న అలాగే పిచ్చివాళ్ళ అలా మరికొన్ని రోజులు తిరిగిన తర్వాత ఒక గ్రామం చేరాను. అంతవరకు తిరిగి తిరిగి అలసి ఉండవల్ల రాత్రికి ఆ గ్రామంలోనే ఉండి తిరిగి ఉదయమే మళ్ళీ బయలుదేరాను. బయలుదేరితే ఆ గ్రామ పొలిమేర దాటుండగా అక్కడ ఒక పెద్ద అంటే పాడుపడిపోయిన ఆలయం ఉంది. ఆ ప్రయత్నంగా గుర్రంలో దిగి లోపల ప్రవేశించాను. అది పెద్ద కాళికాలయము. అంతకుముందే ఎవరో జాతర గట్టా అన్నీ చేశారు కావచ్చు. ఆ ప్రదేశం అంతా నెత్తురు, కోడి ఈకలతో అవన్నీ ఉన్నాయి. నేనేమీ అసహించుకోకుండా లోపలికి వెళ్ళి ఆ దేవి విగ్రహం చెంతకు వెళ్ళి కూర్చున్నాను. తల్లి, నీకంటే జగజ్జనని ఈ పృథ్వీలో నాకు ఇంకెవరున్నారమ్మా? నాగేంద్రుడు సెలవిచ్చిన లోకమాత నువ్వే. నన్ను కరుణించి ఆ బైరాగ ఆయుః ప్రమాణం ఎంతో చెప్పు చెప్పు తల్లి. ఆ జవాబు చెప్తే కానీ నేను వెళ్ళి నా ముద్దుల చెల్లెల్ని రక్షించుకోలేను కదా. మా అమ్మ లేదు, నువ్వే నాకు అమ్మవు, నాకు ఈ ప్రశ్నకు జవాబు చెప్పు తల్లి అని అలాగా ఆ విగ్రహం ముందు కూర్చున్నాను. అలా కూర్చుంటే అలా ప్రార్థించగానే రాతి విగ్రహం అన్న భావన మనలో ఉన్నప్పుడు తనేమీ మాట్లాడదు కదా, తనేమి సమాధానం చెప్పదు కదా. సరే అని దీక్ష, అమ్మ నువ్వు రాతి విగ్రహానివే అయితే నిన్ను పూజించే నరులు పామరులు కారా? నీ బిడ్డల్ని పామరులు చేస్తే నీకొచ్చే ఘనత ఏంటమ్మా? రాతి విగ్రహం అన్న భావం నాలోంచి తొలగిపోయే బాధ్యత నువ్వేనమ్మా. నేను నాలో సంస్కారం కలిగినప్పుడు రాతిని మాతగా నేను చూడగలుగుతాను అని ఏదేదో మాట్లాడిస్తున్నాడు అమ్మతోనమాట. ఆ ప్రశ్నలు అడుగుతున్నాడు, ఆ జవాబులు తనే చేసుకుంటున్నాడు. ఇంకేం లేదు, నేను దృఢ నిశ్చయంతోని కళ్ళు మూసుకుని రాతి విగ్రహానికి ఎదురుకుండానే కూర్చున్నాను. ఆ విధంగా ఎన్ని రాత్రులు ఎన్ని పగలు గడిచాయి నాకైతే అసలు నాలో జీవుడు ఉన్నాడో లేడో కూడా నాకు తెలియదు. అంత అగమ్య గోచరంగా ఉన్నది, అంతా శూన్యం. ఆ శూన్యంలోంచి అలాగెన్నాళ్ళు కూర్చున్నానో తెలీదు. బిడ్డ అన్న శబ్దం వినిపించింది. త్రుళ్ళిపడ్డాను. విప్పుదామనుకుంటే నా కళ్ళు అసలు విడలేదు. మళ్ళీ అదే శబ్దం, బిడ్డ, రాతిని మాతగా చేయగల శక్తి నీలో ఏర్పడింది. ఆ బైరాగి తన నిజ కుమార్తెను రమింపగోరిన నాడు ఆ బైరాగి ఆయుః ప్రమాణం తీరిపోతుంది. ఇక నన్ను ఎటువంటి ప్రశ్నలు అడక్కు, వెళ్ళిపో అంటే ఒకసారి కళ్ళిప్పితే మళ్ళీ ఆ విగ్రహం అమ్మ నాకు కనిపించలేదు, మళ్ళీ రాతి విగ్రహంగానే కనిపించింది. అమ్మయ్య, నాకు రావాల్సిన సమాధానం దొరికింది కదా. వెంటనే సంతోషించి యువతలకు వచ్చి మళ్ళీ గుర్రాన్నెక్కి ముందు ఎక్కడికి వెళ్ళానా, మర్రి చెట్టు ముందు వచ్చాను కాబట్టి నాకు అంత ఎక్కువ ప్రయాస లేకుండా ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాను. మళ్ళీ ఆ త్వరలో సర్పం ఉందో లేదో చూస్తే ఉన్నది. లోపల యథాప్రకారంగా విప్పుకొని నాపై కోరలు చాచి బుసలు కొడుతూ, బైరాగ నివాసమైన ఈ త్వరలో ప్రవేశించగల అర్హత నీకేమై ఉన్నదా అని అడిగింది. ఉన్నదని నేను సగర్వంగా బదులు చెప్పాను. అయితే చెప్పు, ఆ బైరాగ ఆయు ప్రమాణం ఎంత అంటే, నిజ కుమార్తెను రమింపగోరినప్పుడు ఆ బైరాగ ఆయు ప్రమాణం పూర్తి అవుతుంది అని నేను చెప్పాను. భేష్, ఇప్పటికి నువ్వు ఒక్కడవే నేను అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పగలిగిన వాడివి. ఇక లోపలికి పో, నీకు అడ్డు లేదు, గుర్రమును మాత్రం బయటే ఉంచు అని చెప్పి నాగేంద్రుడు పక్కకు తప్పుకుని నాకు తోవ ఇచ్చాడు. నేను లోపలికి అవకాశం వచ్చింది కదా, నా శ్రమ ఫలించి నా సోదరుని చూడవచ్చు అన్న ఆతృతతోనూ కుతూహలంతోనూ త్వర లోపలికి ప్రవేశించాను. అంతా చాలా చీకటిగా ఉంది, దారి కనిపించడం లేదు. వరం నుండి ఖడ్గం తీశాను.
అంటే ఇంకా ముందు ముందు ఇంకేం ఆపదలు వస్తాయో అనుకుంటూ అలా లోపలికి మర్రి చెట్టు లోపల అంత నిడువైన దారి ఎలా ఉందో నాకైతే అర్థం కాలేదు. ఎంత నడిచినా తరగని దూరం, అంధకార బంధంగా ఉంది. ముందర కనిపించినటువంటి భయంకర సర్పాలు ఇంకా లోపల ఎన్నున్నాయో అని చాలా భయపడ్డాను. కానీ భగవంతుని దయవల్ల అవేమీ లేవు. ఒక్క చీకటి తప్ప ఇంకేం లేదు. అంతటా నిశ్శబ్దంగా ఉంది. ఆ స్వరంగ మార్గానికి కొస ఎక్కడో బైరాగి ఉండే స్థలం ఏదో నాకేం తెలియలేదు.
మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala.
అలాగ నడిచి నడిచి ఒక ఆమడ దూరం నడిచితే ఒక మందిర భాగం కనిపించింది.
మీరందరూ నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మనము అపూర్వ చింతామణి నాలుగో భాగంలోకి విందాము.
మందిరం లోపల ఇరువురు వ్యక్తులు మాట్లాడుతున్న మాటలు వినిపించాయి.
మూడు భాగాలు అయ్యాయి కదా.
నేను ముందుకు సాగకుండా అక్కడే నిలిచాను. ఆ మందిర భాగం మునుపునంత చీకటిగా లేకపోయినప్పటికీ ఎక్కువ కాంతివంతంగా ఉన్నది కూడా అని చెప్పలేము.
ఇప్పుడు ఈ నాలుగో భాగంలో ఏంటంటే ఈ శోభా చింతామణి గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇంకా రేపటి నుంచి మేము రావడానికి విద్యాబుద్ధులు రావడానికి నేర్చుకోవడానికి రాము అని చెప్పడానికి వెళ్ళి గురువుగారికి చెప్తారన్నమాట.
కొంచెం కొంచెం ముఖాలు గుర్తుపట్టవచ్చు, అస్పష్టంగా కనిపిస్తున్నాయి. నేను ఆ మందిరానికి యువతల నిల్చుకొని లోపల నుండి వచ్చే మాటలను క్షణకాలం విన్నాను.
గురువుగారికి చెప్పగానే గురువుగారు కొంచెం ఆలోచించి, అదేమమ్మా అలాగా ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి కదా, ఇంకా కొద్దిగానే నేర్చుకున్నావు అంటేను, లేదండి.
ఒకటి స్త్రీ కంఠము, రెండోది పురుష కంఠము. స్త్రీ కంఠము అంబాలికదని నాకు గుర్తుపట్టడానికి ఎక్కువసేపు పట్టలేదు.
అప్పుడు శోభ అంటుంది పక్క నుంచి, మరి పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారు కదా, పెళ్లి చేసేస్తారు కదా, అందుకనే రేపు నుంచి రాదు అక్క అంటుంది.
ఆ రెండో కంఠం బైరాగిది అయి ఉంటుందని ఊహించుకున్నాను. ఇంక ఉద్రేకం ఆపుకోలేకపోయాను. నన్ను వంచించి ఆ బైరాగి మీదకి ఒక్క ఊటున ఉరికి నేను చంపేద్దాం అనుకున్నాను.
అంటే అవునా అంటేను, అవును స్వామి అని చెప్తుందన్నమాట చింతామణి. ఏదో కొంచెం ఆలోచించి, అమ్మ నీకు నా మీద భక్తి విశ్వాసాలు ఉన్నాయి కదంటే, అదేంటి గురువు గారు, నాకు భగవంతుడి మీద కన్నా మా తల్లిదండ్రుల మీద కన్నా మీ మీదే నాకు ఎక్కువ భక్తి విశ్వాసాలు ఉన్నాయి, మీకు తెలుసు కదా అంటే, అవునమ్మా, కానీ నీది అపూర్వమైన జీవితం, నీ భవిష్యత్తు చాలా ఉన్నతంగా ఉండాలని నీ చేత ఒక క్రతువు చేయాలని నిర్ణయించుకున్నాను, అది చేయగలవా?
కానీ తొందరపాటు వల్ల కార్యం భంగం కలగవచ్చునని కొంచెం నిదానించాను. అప్పుడు ఆ ఇద్దరు సంభాషణలు కూడా నాకు ఈ విధంగా వినిపించాయి అని చెప్తున్నాడు అన్నమాట. చూద్దాం ఇద్దరి సంభాషణలోను తను ఏమిటంటాడా, నిజంగా తన చెల్లేనా అది, అయితే బైరాగుడు ఎక్కడ, బైరాగిని చంపి తన చెల్లిని తీసుకుని వస్తాడా ఏంటా అనేది ముందు ముందు భాగంలో మనం చక్కగా తెలుసుకుందాం.
అది సామాన్యమైన క్రతువు కాదమ్మా, అది మామూలుగా సహనము, స్థైర్యము, ధైర్యము, దీక్ష అన్ని పట్టుదల ఉండాలి.
చూడండి ఎంత బాగుంటుందో కథలో కథ, కథలో కథ అని రాజులు, రాజ్యాలు, అడవులు, కొండలు, నదులు, ఇవి చాలా అద్భుతంగా ఉంది.
అయితే ఆ క్రతువు ప్రారంభం చేసి మధ్యలోనేమో ఎట్టి పరిస్థితుల్లోనే ఆపకూడదు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి.
ఒకవేళ ఆపితే విపరీతమైన పరిణామాలు వస్తాయి. నువ్వు మళ్ళీ మళ్ళీ ఆలోచించుకోమ్మా.
శ్రీమాత్రే.
అందుకని నీకు కొంచెం.